హాయ్ అండి, welcome to AmoghamByAparna. ఈరోజు మనం జొన్న పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పులు జొన్నలు యాడ్ చేసుకున్నానండి. కొంచెం మెంతులు యాడ్ చేశాను. పది గంటల పాటు నానబెట్టుకున్నాక గ్రైండ్ చేసుకొని ఒక రోజంతా నేను నైట్ ఫార్మెంటేషన్ కోసం పిండిని పక్కన పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ వాడుతున్నాను నేను. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, పిండి అంతా కూడా బాగా పులిసిందండి. పిండి కలుపుకుందామండి పొంగనాలకి మనం. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకున్నానండి నేను. నెక్స్ట్ ఇందులోకి క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఒక వన్ స్పూన్ దాకా తురుముకున్న అల్లం యాడ్ చేశానండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక రెండు యాడ్ చేసుకున్నానండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశానండి. ఇందులోకి ఒక పావు స్పూను పసుపు యాడ్ చేశానండి కలర్ కోసం. ఒక వన్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. సోడా ఉప్పు కూడా వేసుకోవచ్చండి ఇష్టం ఉన్న వాళ్ళు. ఒక పావు స్పూన్ యాడ్ చేసుకుంటే పొంగుతాయి బాగా. ఆల్రెడీ పులుసుంది కదా పిండి, బాగా ఫ్లఫీగా ఉంటాయి. ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలండి. కొంచెం దోశ బ్యాటర్ కంటే కొంచెం పలుచగా ఉండాలి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి నా పిండి టెక్స్చర్ ఎలా ఉందో. మీరు ఇలా కలిపేసుకున్నాక పిండిని పక్కన పెట్టుకొని ప్యాన్ పెట్టుకుంటున్నానండి. నేను పొంగనాలు ప్యాన్ పెట్టుకున్నాను. వన్ స్పూన్ ఆయిల్ అంతా అన్ని గుంటల్లో యాడ్ చేసుకొని పిండి స్లోగా యాడ్ చేసుకుంటున్నానండి. ఓన్లీ స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకుంటున్నానండి నేను. రెండు వైపులా ఉడికించుకోవడానికి ఫైవ్ మినిట్స్ పడుతుందండి అంతే. మనం లిడ్ కవర్ చేసి పెట్టుకుంటే చాలా త్వరగా ఉడికిపోతాయండి. అన్నిట్లో వేసుకున్నాక ఒక వన్ స్పూన్ ఆయిల్ మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి. ఒకసారి ఇక్కడ చూడవచ్చు, మనం మూత పెట్టడం వల్ల చాలా త్వరగా ఉడికిపోతాయండి. ఒకసారి ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే టర్న్ చేసుకొని మళ్ళీ ఒక వన్ మినిట్ ఉంచుకుంటే సరిపోతుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్ లాగా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా ఏ చట్నీతో అయినా బాగుంటుంది. జొన్నలు కాల్షియం రిచ్ ఫుడ్ కదండి, పిల్లల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. కారపొడితో కూడా చాలా బాగుంటాయండి. జొన్న పొంగనాలు రెడీ అండి. Please follow AmoghamByAparna, like, share, subscribe. Thank you for watching us అండి.